హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో తయారు చేసుకుందాం ఎగ్ మసాలా కర్రీ మా స్టైల్లో. ఓకేనా అండి? ముందుగా ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసి పెట్టుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కాస్త ఆయిల్ వేసుకోండి. దాంట్లో కాస్త ఉప్పు, అలాగే కారం, అలాగే ధనియా పౌడర్, అలాగే కాస్త పసుపు వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలపండి. ఓకేనా అండి? ఇవి బాగా కలిసాక మనం ఏవైతే ఉడికించుకున్న ఎగ్స్ ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా వేసుకొని కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా వేంపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకోండి, తొందరగా బ్రౌనిష్ కలర్కి వచ్చేస్తాయి. ఓకేనా అండి? ఎందుకంటే ఇవి హై ఫ్లేమ్లో పెట్టినా కూడా, ఎందుకంటే లోపల ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే కాస్త పైన బ్రౌనిష్ కలర్ అయిపోతుంది. మనం కర్రీలో వేసుకుంటే ఎగ్స్ అనేవి చాలా బాగుంటాయి. ఓకేనా అండి? ఇలా ఇలా వేంపుకోండి. ఓకేనా అండి? మరి ఈ ఎగ్ కర్రీకి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఓకేనా అండి? టమాటాలు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అలాగే మెంతి. ఓకేనా అండి? మనం ఏవైతే టమాటా ముక్కలు ఉన్నాయో వాటిని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దానిపై ఒక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఆయిల్ని వేసేసుకోండి. ఓకేనా అండి? ఇలా ఆయిల్ వేసుకున్నాక కాగాక మనం ఏవైతే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయో వాటన్నింటినీ వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోండి. మనం ఈ ఉల్లిపాయలు ఎంత వేగితే అంత టేస్టీ వస్తుంది ఈ ఎగ్ కర్రీ. ఓకేనా అండి? మరి ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కాస్త సాల్ట్ వేసుకోండి. నేనైతే ఇప్పుడు 2 స్పూన్ల సాల్ట్ వేసాను. ఓకేనా అండి? సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఓకేనా అండి? ఇలా ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో కాస్త పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఓకేనా అండి? ఇలా ఈ ముక్కలు వేసాక వీటిని కూడా కాస్త వేయించండి. ఇవి కాస్త వేగాక దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద కూడా బాగా కలిసిపోయేలా మంచిగా కలుపుకోండి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. తర్వాత ఏదైతే కరివేపాకు మెంతాకు ఉందో అది కూడా వేసుకోండి. అది వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు వీటిని కూడా వేయించుకోండి. ఇవి కాస్త వేగాక చూడండి, ఇలా వేయించుకోండి. ఇవి కాస్త వేగాక చూడండి, ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. ఇలా వేగాక మనం ఏవైతే టమాటాను గ్రైండ్ చేసి పెట్టుకున్నామో దాన్ని దీంట్లో వేసేయండి. ఓకేనా అండి? ఈ టమాటా ప్యూరీని దీంట్లో వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇది కూడా కాస్త ఉడకనివ్వాలి. కాస్త దీంట్లో మనం ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఓకేనా అండి? కాస్త పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని వీటిని కాస్త ఉడకనివ్వాలి. ఓకేనా అండి? ఇలా కలిపేసి చూడండి. ఇప్పుడు దీనిపై కాస్త మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వండి. ఓకేనా అండి? ఇవి ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనకు కావాల్సిన మసాలాలు ఏంటో వేసేసుకుందాం. ఓకేనా అండి? ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కావాల్సినంత కారం, అలాగే కావాల్సినంత ధనియా పౌడర్ వేసేసుకోండి. నేను ముందుగా 2 స్పూన్ల ఉప్పు వేసాను కదండి, కాస్త తక్కువ అవుతుందని మరి కాస్త ఉప్పు వేసాను, ఒక హాఫ్ స్పూన్. ఓకేనా అండి? అవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. మనం ఇవేవైతే కారం, ఉప్పు, మసాలా ఏదైతే వేసామో అది కొద్దిగా కలిసేలాగా కలుపుకొని కాస్త వేగాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కాస్త గ్రేవీ ఉంటే బాగుంటుంది కనుక. ఓకేనా అండి? ఈ గ్రేవీ కోసం కాస్త వాటర్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఓకేనా అండి? మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. ఓకేనా అండి? ఓకే, ఉడికిపోయిందండి. పైన నూనెంతా పైన తేలింది కదా అండి, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏవైతే ఎగ్స్ వేయించి పెట్టుకున్నామో వాటిని ఈ కర్రీలో వేసేసుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు ఈ రసం ఏదైతే ఉందో ఈ ఎగ్స్ లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఎగ్స్కి ముందే ఘాట్స్ పెట్టుకొని ఘాట్ పెట్టుకున్న తర్వాతనే వేయించుకున్నాం. ఓకేనా అండి? ఇలా ఎగ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇవి ఎగ్స్ వేసాక ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకనివ్వండి. ఈ జ్యూస్ అంతా ఆ ఎగ్ లోపలికి వెళ్తుంది. కొంతమంది దీంట్లో చింతపండు కూడా వాడతారు. నేనైతే గనక టమాటానే వాడాను కాబట్టి చింతపండు వేయలేదు. ఓకేనా అండి? పైనుండి కొత్తిమీర వేసేసి దించేసుకుంటే అంత ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఓకేనా అండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా అండి? Thank you so much for watching అండి.